ప్రెస్ మీట్ పెట్టి అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, ఇక్కడికి వస్తే చూసుకుందాము అంటే ఫ్యాక్షనిజాన్ని పక్కన పెట్టే మీ నాయకుడు కావచ్చు, మా నాయకుడు కావచ్చు, ప్రజల్లోకి పోతా డెవలప్మెంట్ చేద్దామని చెప్పి చెప్తున్నారు. నువ్వు ఈరోజు కొత్తగా వచ్చి వెల్దుర్తిలో ఈటికి రా చూసుకుందాం, ఆటికి రా చూసుకుందాం అంటే ఏంది ఇది, సమంజసమేనా? మనం నాయకులమై ఉండి ప్రజల్లోకి పోయి ప్రజలకి బాగు చేయాలా, పథకాలు అందించే పని మనది నాయకులయంగా. ఆటికి రా చూసుకుందాం, ఈటికి రా చూసుకుందాం అనేది ఏంది? సభ్యతా సంస్కారం ముందు నీ నుంచి రాని. ఆడ నిన్న మా నాయకుడు అన్న మాటలకి అధికారులకు చెప్పినారు, నీళ్ళు గ్రామాల్లో అభివృద్ధి లేదు అని చెప్పి అంటున్నారు. మా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మేము 50 లక్షల సీసీ రోడ్లు టౌన్లోనే వేసినాం. 50 lakhs roads మీరు ఇన్కంప్లీట్ చేసిన రోడ్లన్నీ మేము వేసినాం. అదే వెల్దుర్తి మండలాన్ని వరకు వస్తే 2.5 కోట్ల రోడ్లు వచ్చినాయి. ఇంకెక్కడ అభివృద్ధి లేదు, మీకు కనిపించట్లేదా? నీళ్ళ విషయం ఎవరు సర్పంచ్, ఎవరు చేయాలా? అధికారం వచ్చిన తర్వాత పనులు చేయమని చెప్పి చెప్తారే కానీ మేమే చేయాలని చెప్పి ఎవరు అడుగుతున్నారు మిమ్మల్ని? అది లేదా మీకు తెలివి లేదా? గ్రామ అభివృద్ధి కోసం, వెల్దుర్తి మండల అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు కానీ మాలో గ్రూపులు లేవు. మేమందరం కలిసికట్టు ఉన్నందుకే మాకు మెజారిటీ వచ్చింది. వెల్దుర్తిలో 500 మెజారిటీ తీసుకురాగలిగినాం. ఆ 500 మెజారిటీని ఇంకా పెంచుకోవడానికి చూస్తున్నాం. గ్రూపులు ఇవన్నీ ఏం లేవు, అందరం రెండు గ్రూపులు, 3 గ్రూపులు, 4 గ్రూపులు మీ దగ్గర ఉన్నాయేమో ఆ గ్రూపులు. అందరం కలిసే మాట్లాడుతున్నాం, కలిసే ఉన్నాం, కలిసే పనులు చేస్తున్నాం, కలిసే ఆ మెజారిటీ తెచ్చుకున్నాం. మీరు కూడా కలిసి ఇప్పుడు కలిసిన, ఇంతవరకు కలవలేదు కదా, మీరు ఇప్పుడు కలిసినారు, ఇప్పుడు తెచ్చుకోండి మెజారిటీ. నెక్స్ట్ వస్తున్నాయి కదా స్థానిక సంస్థల్లో. సో అట్లా మాట్లాడడం పద్ధతి కాదు, జాగ్రత్తగా మాట్లాడండి. మీరు మీ పద్ధతి ఇదే అనుకుంటే మా పద్ధతి కూడా మేము మొదలు పెడతాం, అంతే. మా ధ్యేయం అభివృద్ధే. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా ఇప్పుడు మొన్న వేసిన సీసీ రోడ్లకి ఇప్పుడు బిల్లులు పడుతున్నాయి. వచ్చే నెలలో మళ్ళీ పోయినసారి ఎట్లయితే 3 కోట్లు 4 కోట్లు తెచ్చినారు, ఈసారి 5-6 కోట్లు తెచ్చి గ్రామ గ్రామాన సందు సందుల్లో మీ బండ్లు కూడా తిరిగేలాగా వేస్తాం సీసీ రోడ్లు. అదే వాటర్ సమస్య అంటున్నారు కదా, ఒక 2-3 నెలలు టైం ఇవ్వండి, వెల్దుర్తిలో వాటర్ సమస్య లేకుండా మాకు మీరు 5 ఏళ్ళు ఉన్నారు కదా, 5 ఏళ్ళ నుంచి ఏం చేసినారు మరి? సర్పంచ్ మీరే, జెడ్పీటీసీ మీరే, ఎంపీపీ మీరే, ఎంపీటీసీలు మీరే. మరి అప్పుడు వెల్దుర్తిలో 2 రోజులకు 3 రోజులకు నీళ్ళు రావాలని తెలీదా? ఈరోజే గుర్తుకొచ్చిందే? ఇన్నేళ్ళ నుంచి చేయండి.
సో అందుకని నోరు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని మాట్లాడితే మేము కూడా మర్యాద ఇస్తాం. లేదు మా పద్ధతి ఇదే, మేము ఇట్లే చేస్తామంటే మా పద్ధతి కూడా చూపిస్తాం. ఇది
నిన్న వైఎస్ఆర్ లీడరు రవిరెడ్డి గారు లేని అబద్ధాలల్లా చెప్పడం జరిగింది. దానికి కౌంటర్గా ఈరోజు మా తెలుగుదేశం లీడర్లు అంతా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి రవిరెడ్డి గారు నిన్న లేని అబద్ధాలన్నీ చెప్పుకుంటూ వచ్చినాడు. ఏది ఆయన చెప్పింది, ఒక బ్లూటూత్ చెవులో పెట్టుకొని ఆడ వేరే వాళ్ళు చెప్తుంటే అది చెప్పుకుంటూ వచ్చినాడు. సబ్జెక్ట్ లేని సబ్జెక్టులలో చెప్పుకుంటూ వచ్చినాడు. పదే పదే బురద. మళ్ళా చెరకలపాడు ముద్దాయిలు అన్నాడు ఆయన. పైప్ లైన్ పలగొట్టినాడు అన్నాడు. పైప్ లైన్ 2003 నుంచి ఎక్కడ పైప్ లైన్ నీళ్లు వాటర్ వచ్చినాయి?
22.
2023.
2023 నుంచి నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? వచ్చినాయా? గవర్నమెంట్ వచ్చిన వెంబడే ముద్దాయిలు నీళ్లు పోయి పైప్ లైన్ వలగొట్టి భయపడిచ్చినారు. అట్లందుకు నీళ్ళు రాలని మా మీద చేతగానితనము మా మీద చూపిస్తున్నాడు. అదే ముద్దాయిలు నువ్వు పగలగొట్టింటే ఇక్కడ డిపార్ట్మెంట్ ఉంది, నువ్వు కేసు చేయనీకి పోయినావా? ఎవరు తప్పు చేసినా ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళకి పోయి నువ్వు కంప్లైంట్ ఇచ్చినావా? ప్రజలని మోసం చేసి చెప్పనీకే వాళ్ళకి ఎక్కడనే ఉన్నారు పాపం వాళ్ళు. చంపించినారంటావు, చేసినారంటావు. ఎవరు చంపించినారయ్యా? మా ఎమ్మెల్యే ఈ మన తాలూకంతా రామల్లకోట పచ్చబండ అంటే అందరికి భయం, తెలుసా లేదో? మళ్ళీ చెప్తున్నా చూడండి, రామల్లకోట పచ్చబండ అంటే భయం. మన ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే ఇంత ముందుకు నా మీద రామల్లకోట గ్రామానికి పోయి చెప్పడం జరిగింది, పచ్చబండ మీద కూర్చొని. ఈ మధ్యకాలంలో ఎవరు చేసినారు, నాకు ఇది ఎటువంటి సంబంధం లేదు, నేను ఇది చేసినేనని ప్రమాణం చేసి చెప్పినాడు. పొద్దు మూకులు మీరు అట్లా వాడుకొని ఆ పిల్లోని ఇంత ముందుకు సింపతి తీసుకొని గెలిచినారు. 45,000 ఓట్లతో మీరు గెలిచినారు ఆ సింపతి తీసుకొని. తర్వాత ఆ పిల్లోడు పోరాడుకుంటా మళ్ళీ పోరాడుకుంటా ఏం పోలే, మీరు ఎన్ని వేసినా కానీ ఆ పిల్లోడు పోరాడుకుంటేనే వచ్చి మళ్ళీ నిలబడితే 15,000 చిల్లరతో ప్రజల మీద చీకొట్టి మళ్ళీ గెలిపించినారు. పొద్దు మోగులు అంతే వచ్చేది, సచ్చినోడు జైలువే, చంపించినోడు అసెంబ్లీవే అని ఒక ఆయన చెప్తాడు. చేసినవి మీరు చేసినవి వాళ్ళు చేసుకున్నారు, మీరు మీరు చేసుకునేటి దానికి అందరి మీదకి రవిరెడ్డి నిన్న ప్రెస్ మీట్లో సుబ్బరాయణ కాడ ఉంటే నా బండ్లో ఎప్పుడన్నా ఎక్కి తిరిగినారా వాళ్ళు? ఎవరైనా చూసినారా నా బండిలో? కానీ వస్తారు, నాయకులు అన్నాక వస్తారు. మాకు పార్టీ తెలుగుదేశం పార్టీ కోసం ఒక